ఇవాళ మేము మా ముఖ్యమంత్రి గారు, మా deputy CM గారు మంచి బడ్జెట్ ప్రవేశపెడితే ఇవాళ దాని గురించి మాట్లాడుతున్నారు సార్.
Please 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 కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
నిజంగా ఇప్పటికైనా MLA Harish Rao క్షమాపణ చెప్పి మీ ప్రతిపక్ష నాయకులు రావాలని డిమాండ్ చేస్తున్నారు
అండ్ డీవియేషన్ చేయకుండా మీరు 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 అనకుండా బడ్జెట్ మీద మాట్లాడితే ఎవ్వరు రారు. కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, అదే డీవియేషన్ డీవియేషన్ చేయొద్దని చెప్పాలి. మీరు ఇడుకొచ్చుడు కాదు, డీవియేషన్ చేయకపోతే ఇవన్నీ రావు. డీవియేషన్ చేయకుండా బడ్జెట్ మీద మాట్లాడండి, బడ్జెట్ మీదే మాట్లాడండి. మీరు మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు speaker sir, speaker sir, speaker sir, speaker sir,
నేను మీ మాట మీద గౌరవం మీ మాట మీద గౌరవం పెట్టి ఏ మంత్రికి కూడా అవకాశం ఇవ్వకుండా గంటన్నర నుంచి నేను మీ మాటలు వింటున్నా. నేను మీరు మీరు డీవియేషన్ కాకండి, బడ్జెట్ పైనే మాట్లాడండి.
ఆగా
మీరు బడ్జెట్ పైనే మాట్లాడండి please.
Speaker sir, speaker sir, ఆగా ఆగండి ఆగండి. స్పీకర్ సార్, స్పీకర్ సార్, ఇప్పుడు ఏ ఆగు బిడ్డ, ఆగు. గంటన్నర గంటన్నర అంటున్నారు. గంటన్నరలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, శ్రీధర్ బాబు గారు, జూపల్లి గారు, కోమటిరెడ్డి గారు, ఐదుగురు మంత్రులు మనిషికి మూడు సార్లు లేస్తే ఇక నేను గంటన్నరలో నేను ఏం మాట్లాడినట్టు? Is it not is it not disturbance అధ్యక్ష?
అట్ట
ఒకటి. రెండోది అధ్యక్ష, ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా, కానీ నా బాధ ఏంటంటే it will deviate. ఆయనకేమో ఆఫ్ నాలెడ్జ్. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు? Yes, you are a of knowledge fellow.
మీరు హరీష్ రావు గారు, హరీష్ రావు గారు ఆ మాటను విరమించుకోండి, ఆ మాటను విరమించుకోండి,
అధ్యక్ష, I will tell, I will tell. Okay, మీకు ఇబ్బంది ఉంటే తొలగించండి, నాకు అభ్యంతరం లేదు.
తొలగించండి.
రైట్ అధ్యక్ష.
ఈ ఆ పదాన్ని ఆ పదాన్ని తొలగించండి.
సార్. ఆయనకు హరీష్ రావు గారికి హాఫ్ నాలెడ్జ్ కాదు సార్, ఆకారం పెరిగింది చెప్పి అసలు నాలెడ్జే లేదు ఆయనకు. ఆకారం పెరిగింది, ఆయన నాలెడ్జ్ ఎక్కడ సార్? ఆయన ఒక డమ్మీ, డమ్మీ మినిస్టర్, ఆయన డమ్మీ అల్లుడు. ఆయన ఆయనకు హాఫ్ నాలెడ్జ్ కాదు, ఆకారం పెరగానే సరిపోదు, బుద్ధి ఉండాలి. దళితులు ముఖ్యమంత్రి అన్నాడా లేడా?
సరే,
మీ మామ అన్నాడా లేడా? తప్పు చెప్పు, మీ మామ అన్నాడా లేడా?
నడవండి నడవండి.